జరగండి.
అన్నా నీకు వచ్చారు అన్నా.
సీదా నడు.
డ్యూటీ
జై భీమ్.
నానం కిషన్ కిషన్ కొంచెం అన్నా.
ఒక్క నిమిషం జాగ్రత్త.
భువనగిరి మండలానికి సంబంధించి వివిధ అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా హెచ్ఎండి నిధులతోటి ఇక్కడ మరి ముందుగా పెంచికలపాడు, రామకృష్ణాపురంలో వాటర్ ఫిల్టరు, ఇక్కడ రోడ్డు, డ్రైనేజు, గ్రామ పంచాయత్ బిల్డింగు, ఎస్సీ సబ్ప్లాన్ కింద ఒక్క పెంచికలపాడుని forty five lakhs plus water filter అంటే ఐదు యాభై లక్షలు. అట్లనే ఇది అయిపోయినాక రామచంద్రాపురము, మళ్ళా అక్కడికి వెళ్ళి వడాయిగూడెము, జమ్మాపురము, మరి బాలంపల్లి, కేసారము, ఈరోజు ఈ ఆరు గ్రామాలు తిరుగుతూ దాదాపు ఓ మూడు కోట్ల రూపాయల నిధులతోటి వివిధ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాం. అటు బాలనగర్ రోడ్డు కూడా అది తొంభై లక్షలతోటి అది కిలోమీటర్ రోడ్ వేస్తూ, అంటే ఇవన్నీ గ్రామానికి సంబంధించిన గ్రామాలలో రోడ్లు, డ్రైనేజీలు వేస్తూ, మరి అట్లనే ముఖ్యంగా విలేజ్ కనెక్టివిటీ కూడా ఓన్లీ ఈ భువనగిరిలోనే చాలా రోడ్లు వేసినాం. భువనగిరి మండలానికి సంబంధించి భువనగిరి మండలం నుంచి వలిగొండ కనెక్టివిటీ రోడ్ ఏదైతుందో కంచనపల్లి, ఏడుమూట్ల బాయి, ఎర్రంబెల్లి వరకు అదొక రోడ్డు శాంక్షన్ చేసినాం, ఆ రోడ్ అవుతుంది. అట్లే మన బండసోమారం నుంచి వీరవెల్లి, బండసోమారం నుంచి కంచనపల్లి, సో ఈ రోడ్లన్నీ కూడా ఎక్కడికక్కడ రోడ్లు చేసే కార్యక్రమం కూడా జరుగుతుంది. మరి అట్లే ఈ బాల్నగర్ రోడ్ అయితుంది. సో ఇక్కడ ఈ ఒక్క దగ్గరనే నాలుగు రోడ్లు పెట్టుకున్నాం. సో ఇంకా మిగతా అనేక అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. సాగునీరు కాలువలు ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. మరి అట్లనే ఈ గోదావరి నీళ్లు బసవపురం నుంచి ఏదైతే రోడ్డు క్రాసింగ్ ఉన్నదో అది కూడా ఆ కెనాల్ వర్క్ కూడా అవుతుంది. అది అయిపోతే మన గోదావరి నీళ్ళు కింది ప్రాంతానికి ఈ ఈ వలిగొండ, భువనగిరి మండల్ ఇవన్నీ కూడా అవడానికి మనకు ఆస్కారం ఉంటుంది. కాబట్టి భువనగిరి మండల్, వలిగొండ, చిట్యాల వరకు కూడా నీళ్ళు పోతాయి. సో ఇవన్నీ కార్యక్రమాలు కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో మరి ఈ కార్యక్రమాలన్నీ కూడా జరుగుతున్నాయి. ఇవే కాక అనేక సంక్షేమ కార్యక్రమాలు, ముఖ్యంగా రేషన్ కార్డులు ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది, సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది, ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చే కార్యక్రమం కూడా జరుగుతుంది. గ్రామాలలో ఒక పండుగ వాతావరణంలో ఉన్నది. సరే, మేము అంతకుముందు చాలా గ్రామాలు అయిపోయినాయి. ఈ భువనగిరి మండలంలో సంబంధించి ఐదారు గ్రామాలు మిగిలి ఉండే ఈరోజు ఇవి కంప్లీట్ చేసుకుంటున్నాం. సరే, మళ్ళీ రేపు బీబీ నగర్లో పెట్టుకున్నాం. మరి ఎల్లుండి వలిగొండ మండలం చేస్తే హెచ్ఎండి నిధులు, మిగతా నిధులతోటి అన్ని అభివృద్ధి కార్యక్రమాలకు అన్ని గ్రామాలలో శంకుస్థాపనలు చేసుకున్నట్టు జరుగుతుంది. ఓకే.